జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము క్రియల ద్వారాగా ప్రేమను చూపాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి రేపు చాలామంది స్కూల్లో జాయిన్ అవ అదే మాస్టర్లు నూతనగా జాయిన్ అవుతున్నారు. చాలామంది ట్రాన్స్ఫర్లు అవిని వారు వారు స్థానంలో జాయిన్ అవుతుండగా వారి విషయంలో ప్రార్థనలు చేయండి. అలాగే మరి గల్ఫ్ దేశాల్లో చాలా ఎండలు తీవ్ర ఎక్కువగా ఉన్నాయండి. దేవుడు మహాకృపను పెట్టి పండగలు ఇక్కడ ముస్లిమ్స్ పండగలు మూడు రోజులు పూర్తయినాయి. ఈ రోజు ఉంది నాలుగో రోజు, మరి సోమవారంతో అయిపోతాయండి. అందుకు పెట్టి దేవుడికి మహిమ. మా కోసం ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ నిండు వందనాలండి. ఈ పనులు ఒత్తిడి వల్ల చాలా అలసిపోతున్నామండి. దేవుడే మాకు శక్తినిచ్చి మీ అందరి ప్రార్థన వల్ల ఇలా మమ్మల్ని సమకూరుస్తున్నాడండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యంతోనూ ప్రేమిద్దాం. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనకి టైటిల్ ఏమొచ్చిందండి? క్రియల ద్వారాగా ప్రేమను చూపాలని. యేసయ్య అది ఆ ప్రేమ చూపించాడని ఆయన క్రియల ద్వారాగా, మాట ద్వారాగా, సమస్తమును ఆయన ద్వారాగా ప్రేమను చూపించాడండి. సగం వారికి ప్రేమను చూపించలేదండి, క్రియల ద్వారాగా సమస్తము వాటి నుంచి ప్రేమను చూపించాడండి ఆయన. మరి మనము మనకు నచ్చితే ఒకలాగా ఉంటాం, నచ్చకపోతే ఒకలాగా ఉంటాం. వారు నచ్చితే నెత్తి మీద పెట్టుకుంటాం, వారిలో చిన్న లోపం ఏదైనా కనబడితే నేలకేసి కొడతాం. యేసయ్య మనల్ని అలాగే కొడుతున్నాడా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఏమంటున్నారు? చిన్నపిల్లలారా, మీరు నోటితో అంటే నోటితోని కానీ నాలుకతోని కాదు, క్రియలతో సత్యంతో ప్రేమిందాం అని ఇక్కడ మొదటి యోహాను పత్రికలో చెప్తున్నారండి. అంటే మనం మాటతో ప్రేమించడం కాదు, క్రియల ద్వారాగా కూడా ప్రేమించాలి. నాలుకతో అనేయడం కాదు, క్రియల ద్వారాగా చూపించాలి నిజమైన ప్రేమ.
యేసయ్య మనకి తల్లి గర్భం మొదలుకొని ఇంతవరకు కాస్తున్నాడు. ఆయన ప్రతి దినము ఏదో ఒక తప్పు చేస్తూనే ఉన్నాం, ఆయన గాయాలు రేపుతూనే ఉన్నాం. అయినా మన వెడలైన ప్రేమ పుట్టుకు పుట్టుతుందంట. ఏంటి ఏమంటారు చూడండి, ఇక్కడ లేఖనాలు ఏం సెలవిస్తున్నాయి? దినదినము మన వెడల వాత్సల్యం ఆయనకి కలుగుతుందంటండి. హల్లెలూయా. మరి అదే వాత్సల్యం పొందుకుంటున్నా నీవు నేను ఎందుకు చూపించలేకపోతున్నావు చెప్పండి? ఎందుకు చూపించలేకపోతున్నావు? ఈ ప్రేమను కలుగున్నావు. ఓ ప్రేమను ప్రకటించడం కాదండి, ప్రేమని ప్రకటించడం కాదు, క్రియల ద్వారాగా ప్రేమను చూపించమంటున్నాడు. ఎవరైనా చిన్న తప్పు కనబడితే నేలకేసి కొడతామంటున్నారు. మరి నీలో నాలో ఏసయ్య ఎదుర్కొంటే ఎన్ని తప్పులు కనబడుతున్నాయి? నిన్ను నన్ను అలా నేలకేసి కొట్టాడా అయినా? నేలకేసి కొట్టి నిన్ను దూరం చేస్తాడా? ఎప్పుడు తిరిగి వస్తావా ఆయన దగ్గరికి అని నీకోసం నా కొరకు దినవెల్లా చేతులు చాచి చూస్తున్నాడండి. హల్లెలూయా. మరి నువ్వెందుకు ఈ ప్రేమను చూపించలే ఉంటున్నావు? ప్రేమను పొందుకుంటున్నావు, ప్రేమను చూపించలేకపోతున్నావు. ఇక్కడ ఏం కనికి చూడండి, లేఖనాలు ఏమంటున్నాయి? కనికరం పొందినవాడు కనికరం చూపిస్తాడని. కనికరం చూపించినవాడు కనికరం పొందుకుంటాడు. ఏమిత్తుతావో ఆ పంటే కోతావు. ఇవన్నీ లేఖనాలు మన కోసమే కదా. మరి నువ్వు ప్రేమను పొందుకుంటున్నావు, ప్రేమను కనపరచాలి కదా. నీ సహోదరులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ, సంఘస్థులు కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఎంతో దూరం పెట్టేస్తావే. మరి యేసయ్య నిన్నెంత దూరం పెట్టాడు? ఒక్క క్షణము కూడా నిన్ను ఆయన దూరం పెట్టలేదు. ఆయన ఒక్క క్షణం కదా, సెకండ్లో దూరం పెడితే ఏమైపోతావు? ఒకసారి ఆలోచించండి. యేసయ్య తన శిష్యుల పట్ల ఆయన కలుగున్న ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చెప్తున్నారు చూడు, వారు ఆయన మార్గమును అనుసరించి నడుస్తూ మరి ఆయన్ని హృదయంలో నింపుకుంటూ పరిశుద్ధాత్మను కలిగి ఉండుట ఇతరులకు వారు మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటున్నారు. ఎవరు కోరుకుంటున్నారండి? ఇతరులకు మార్గదర్శిగా ఉండాలని యేసయ్య కోరుకుంటున్నాడు. నిన్ను నన్ను కూడా ఒక మార్గదర్శిగా ఉండాలని. ఏది మార్గం మనలో? ఓ ప్రసంగాలు దంచి కొడతాం, గంటల గంటల ప్రార్థనలు చేస్తున్నాం. మాదిరేది? మాదిరేదండి? మనలో మాదిరి లేకపోతే నీవు చాలామందిని దూరం పెట్టచ్చు, నేలకేసి కొట్టచ్చు. దేవుడు కొడితే ఏమైపోతావు? ఒక్కసారి నీకు నీవే ఆలోచించు. దేవుడు కొడితే ఏమైపోతావు? చాలామందిని కోపమించుకొని మనం క్రియల్లో ప్రేమ చూపించలేక బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. చాలాసార్లు చెప్పాను కదా ఈ మాట నేను. కొంతమంది అయితే వాళ్ళతో మాట్లాడరు, మళ్ళీ ప్రేమ క్రీస్తు ప్రేమ చూపిస్తున్నానని చెప్తారు. నేను అదే ఆలోచిస్తాను, చాలామందిని గమనిస్తాను. కొంతమంది అంటారు నేను అడుగుతున్నానని ప్రార్థన చేయి, నేను అడుగుతున్నానని ఇందు నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను చెప్ నువ్వు దేవుడు భయం ఉంటే ప్రభు నన్ను చూస్తున్నాడు, ఈ క్షణం నేను చనిపోతే నేను ప్రభు ఒడిలో ఉండాలి, ఆయన భయంను బట్టి నేను ప్రార్థించాలి, నాకు ప్రార్థనా భారం ఉంది, ఆత్మలు నశించిపోయే భారం ఉంది, నేను ప్రార్థించాలి వారి కోసం. వారు నచ్చితే వారి కోసం ప్రార్థిస్తాను, నచ్చకపోతే నోటులో కూడా తెలుసుకో, మనసులో కూడా తెలుసుకో. కానీ దేవుడు అందరి కొరకు, నీ కొరకు నా కొరకు తండ్రి వద్ద విజ్ఞాపన చేస్తున్నాడండి. నీకు నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలాగా నీవుంటున్నావు, కానీ యేసయ్య అన్ని వేళలో నిన్ను ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు. మరి ఇంత గొప్ప ప్రేమను నువ్వు పొందుకుంటున్నావు, క్రియల ద్వారా నువ్వు ఎందుకు ప్రేమను చూపించలేకపోతున్నావు? ఆయన దూషించిన వారిని ప్రేమించారు, శిక్షించిన వారిని ప్రేమించారు, గాయాలు రేపిన వారిని, ఆయన అమ్మిన వారిని, తెలియని వారిని, నాకు తెలియదు అన్న ప్రేతును కూడా ప్రేమించాడు దేవుడు. ఇస్కరియ యూదా అంతం వరకు కూడా దేవుడు ప్రేమించాడు. నీకు నాకు అలాంటి గాయాలు జరగలేదే. అయినా చిన్న చిటక విషయాలకి దేవుణ్ణి విషయంలో మనుషులు దూరం చేసేస్తున్నారు ఈ రోజుల్లో. నాకు ఒక పాస్టమ్మ గారు తెలుసండి. ఆమె పెద్ద వయసే, వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు పెళ్ళిళ్ళకి వయసు వచ్చి ఉన్నాయి. ఆమె అప్పుడప్పుడు స్టేటస్ పెడుతుంది, అమ్మా ఈ మీరు పాస్టమ్మ గారిలా అంటే, అవును మీరు పాస్టమ్మ గారిలా లేరు, మీరు అందరూని ఎలా ఉన్నారంటే మీరు అందరూని అందాల పోటీ చేసుకున్నట్టు ఉన్నారు. ఎందుకంటే అందరూ అవ్వలే, కానీ వాళ్ళు చూస్తే వాళ్ళ అవతారాలు పదహారేళ్ళ బాలకుమారుల కింద తయారవుతున్నారు. ఆ మాట అడిగినందుకు ఆమె నన్ను ఏం చేసింది, ఆమె గ్రూపుల్లోంచి నన్ను తొలగించేసి బ్లాక్ లిస్ట్లో పెట్టింది. నేను అంటేనే నాకు మనసు బాధ అనిపించింది. దేవా, ఈ మాట నీకు వాక్యానికి విరోధమే కదా ఆవిడ చేసిన పని, మరి నీవు బ్లాక్ లిస్ట్లో పెడితే ఆమె ఏమైపోద్ది, ఆమె ఏమైపోద్ది? నేను ఆ మాట అన్నానని ఆమె నన్ను బ్లాక్ లిస్ట్లో పడేసిందని బాధపడ్డాను. క్రీస్తు ప్రేమ ప్రకటిస్తుంది. ఎంతో గొప్ప బా అనేక మంది తెలంగాణ ప్రాంతంలో ఉన్న సేవకులందరినీ పిలిచి ఘనంగా పాస్టర్ల కూడికి నడిపిస్తుంది ఆవిడ. మరి ఏమి నేర్పించింది? ఆ మాట అడిగితే మనుషులు బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. మరి దేవుడు నిన్ను నిలదీసే రోజు వచ్చినప్పుడు ఏ బ్లాక్ లిస్ట్లో పెడతావు మరి చెప్పండి? దేవుడు ప్రేమను పొందుకుంటున్నావే, నువ్వు అన్ని తప్పులు చేస్తున్నా సరే, బొట్టు ఒకటో తక్కువ, బొట్టు పెట్టుకోదని బైబిల్ చెప్పలేదు ఎక్కడని. కానీ ఆ బొట్టు ఒకటి తీసేసి ఫుల్ మేకప్ చేస్తున్నారు ఈ రోజులు పాస్టమ్ గారు. చాలామంది నేను చూస్తున్నానండి అలాగా. కానీ యేసయ్య చూస్తున్నాడు, వాక్యం నా బిడ్డ తెలుసుకుంటుంది. అలా ఎవరైనా వాక్యం చూపించి అడిగితే వాళ్ళని శత్రువుగా చూస్తున్నారు, బ్లాక్ లిస్ట్లో పడేస్తున్నారు. మరి యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, మరి ఆ ప్రేమ నువ్వెందుకు సరి చేసుకొని ప్రేమలో నిలకడగా లేకుండా ఉంటున్నావు? ఇక్కడ ఏమంటున్నారండి? ఆయన ప్రేమను నింపుకొని పరిశుద్ధాత్మ సంపూర్ణమైన పరిశుద్ధాత్మ నింపుకొని మందకు మాదిరిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడంటండి. హల్లెలూయా. నువ్వు మందకు మాదిరిగా ఉంటున్నావా? లూసిఫర్ మాదిరిగా ఉంటున్నావా? యెజెబెలు మాదిరిగా ఉంటున్నావా? దేవదూతలకి పక్క నుండి స్తుతించాలనుకుంటున్నావా? దేవదూతలు ఎక్కడా కూడా ఇలాంటి వాటికి స్వాగతాలు చెప్పలేదండి. దేవుని స్తుతించుకుంటేనే కొనియాడారండి. నువ్వు నేను కూడా నియమించబడింది అందుకే ఆయన స్తుతించడానికి, మందకి మాదిరిగా ఉండడానికి ఆయనకి కోరుకుంటున్నాడు. నోటితోని నాలుకతోని కదంట, క్రియల ద్వారాగా ప్రేమను చూపాలంట. నీ క్రియలు నా క్రియలు మురుకు గుడ్డల్లాంటి అయినప్పటికీ కూడా ఆయన నిన్ను నన్ను కూడా వెడతెరక ప్రేమిస్తూ దినము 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 అంటే ప్రతిరోజు వాత్సల్యం పడుతూ మనల్ని ప్రేమిస్తున్నాడు. ఏ దినము కాడే ఆ దినం తుడిచిపడేస్తున్నాడు. మరి నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మోసుకుంటున్నావు? ఇతరుల బా ఇతరులు నిన్ను చేసే గాయాలు, నిన్ను నిన్ను కుంగదీసే మాటలు ఎన్నాళ్ళ నుంచి మోసుకుంటున్నావు? ప్రియానా సహోదరా సహోదరాల, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఈ మీరు ఒకవేళ దేవుని ప్రేమను ప్రకటించే వరుసలో ఉంటే కనుక మందకు మాదిరిగా ఉండండి. ఏసై ఎదుట నీకు ఏ తప్పులున్నాయో ఏముందో నీ హృదయాన్ని ఒక్కసారి పరీక్షించుకో. ప్రతి తప్పులోంచి దేవుడు నిన్ను క్షమించుకుంటూ వచ్చాడు. ఎదట వ్యక్తులను కూడా క్రియల ద్వారా క్షమించు, హృదయపూర్వకంగా క్షమించు. నీవు ఒకరితో క్షమాపణ కలిగి ఉంటేనే నీ బలి అర్పణ ప్రభు వద్దకు చేరుతుందంట. నీ బలి అర్పణ మరి బ ప్రభు వద్దకు చేరాలంటే ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉన్నావా? ప్రేమను చూపిస్తున్నావా? నీకు నీవే పరీక్షించుకో. ఆయనకి ఏది ఇష్టమంటే అండి, ఆయన శిష్యులు ఎలా ఉండాలని కోరుకున్నాడు? ఆయనకి ఆయన బిడ్డలమే కాదండి, మనం పరిచర్య చేసే ప్రతి ఒక్కరూ ఆయన శిష్యులమని బైబిల్ బోధిస్తుందండి. హల్లెలూయా. కాబట్టి ప్రార్థించేవారు విశ్వాసులు, పరిచారకులు, సేవకులు, సేవకురాలు, ఆయన పేరు పెట్టిన జనాంగం అందరూ ఆయన శిష్యులు, ఆయన బిడ్డలమే కదండి. కాబట్టి మందకు మాదిరిగా జీవిందాం. మన క్రియల ద్వారాగా అనేక వారిని ప్రేమిందాం, అనేక వారిని ఆదరిందాం, ప్రభు వైపు నడిపించేవారుగా ఉందాం. నీ క్రియల ద్వారా నా క్రియల ద్వారా ఒక ఆత్మ నశించిపోకూడదు, ఒక ఆత్మ రక్షించబడాలి.
నశించిపోయేది ఏమైనా ఉంటే నీ పాపం నా పాపం నశించిపోవాలి అంది, అంతే తప్ప ఆత్మ నశించిపోకూడదు. హల్లెలూయా. అలా ఉన్నావో లేదో నీకు నీవే పరీక్షించుకో, సరిచేసుకో, ప్రార్థించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.